ఎందుకమ్మా నాకు ఈ గోళ రంగులు షోకులు చాలే ఊరుకో అక్క మాస్టర్ చూడు మాస్టర్ లా ఉండరు ఇంకా కాలేజీలో లో చదివే కుర్రాడ్లా కనపడాలని టక్ చేసి టింగురంగా అంటూ టింగురంగడ్లా తిరుగుతూ ఉంటారు ఇది హల్వా ఇది మల్లె ఎందుకండి ఎందుకేమిటి వాత్సాహీనుడు ఉత్సాహానికి ముందు నోరు తీపి చేసుకోమన్నాడు మోహం కోసం మల్లె గుబాలించమన్నాడు గుబాళించమన్నాడు ఈరోజు శుక్రవారం వ్రతం అండి మరి మొన్న అది బుధవార వ్రతం నిన్న నిన్న అది గురువార వ్రతం ఇలా ప్రతి వారం ఏదో ఒక వ్రతం పెట్టుకుంటే మూడికి మిల్చే వారం ఏమిటి ఏంటండి ఇవన్నీ నా కోసం ఏంటి అన్ని మీకోసమే మీరు చల్లగా నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలని చల్లగా నూరేళ్ళు ఆరోగ్యం అసలు ఇప్పుడు నా ఆరోగ్యానికి ఏమొచ్చిందని కళ్ళు కళ్ళు దొక్కుతున్నానా టీబీ చూడు చూడనారి ఈ హల్వా తిన్నావు అనుకో ఉత్సాహం పెరిగి ఉద్రేకంగా మారి ఉప్పుల్లా పొంగుతుంది అప్పుడు ప్రోత్సాహమే ప్రోత్సాహం నాయనమ్మా సార్ హల్వా నన్ను తినమంటారా ఉత్సాహం పెరుగుతుంది ఏం అక్కర్లేదు ఈ గడ్డి తింటే అంతా తినలేదు ఏంటి ఇప్పుడు ఎందుకు బాబు ఏం చేయండి భయం తోషిస్తారా తోసన్ అందుకు సంతోషం ఏ లేకపోతే నెత్తి మీద బర్లిస్తారా ఏంటే ఏంటి రోజు రోజు నోరు పెరిగి సౌండ్ పెరుగుతుంది ఇంకో మాట మాట్లాడాలంటే ఈ కెరటి తీసి నెత్తి మీద కొడతానా అంత దాకా వచ్చేసారా మీరు అనుకున్నానండి నేను అప్పుడే అనుకున్నాను ఏదో ఒక రోజు మీ చేత అన్నలు తింటానని నాకు ఈ రోజు వ్రతమండి వీలు కాదండి అంటే కొట్టే దాకా మీరు వచ్చేసారా అంతేనండి నేను అనార్థనగా మీ కలుసు నేను దిక్కు వెళ్తాననిగా మీరు అనరాని మాటలు అంటున్నారు ఏంటి స్టీరియో పెట్టలేదు సౌండ్ ఊళ్ళో వాళ్ళందరికీ వినపడాలా నేను చావు కొడతాను అందరూ రావాలా

ఆయన ఆరోగ్యం బాగుండాలని నేను వ్రతం చేస్తున్నాను ఆయనేమో నల్లిపూలు అల్వా తీసుకొచ్చి నన్ను గదిలోకి రమ్మంటు నన్ను రానున్నాను అంటే చిరప్పటి కొట్టిపోయారు అందుకని అలిగొచ్చే సవా వెంకటేశ్వరులు నువ్వు గొప్ప చెస్ పోయారు గళ్ళు మార్చినట్టుగా ఆడపిల్లల్ని ఇల్లు మార్చేస్తున్నాం మొదట రోజాని హాస్టల్ నుంచి మా ఇంట్లో చేర్చాం తర్వాత మేతర్ని పుష్ చేసి పుష్ చేసి మా ఇంట్లో ఉన్న రోజాని మీ ఇంట్లో దూర్చాం తర్వాత ఏం చేసావో ఏం నడిపావో మీ ఇంట్లో ఉన్న మీ ఆవిడ్ని వినోదం నీకో నమస్కారం సింగిల్ పూరి గారు నేను అసలే చాలా చికాకులో ఉన్నాను కొట్టానంటే డబుల్ పూరి అయిపోయి నేను నేనేం చేయను అనిపో నీ పని నువ్వు చూసుకో తలపేసుకో నేను ఇక్కడ కూర్చొని పాట పాడుకుంటాను ఎక్కువ చూడమ్మా ఇంట్లో వయసులో ఉన్న ఆడపిల్లని వదిలిపెట్టి ఆయన్ని అక్కడే వదిలేసి రాత్రిపూట ఇలా బయటికి రావచ్చా బెల్లం దగ్గరికి చీమని వెళ్ళమని మనం చెప్పక్కర్లేదమ్మా పిన్ని గారు నా కళ్ళు తెరిపించారు వ్రతమా వంకాయ నువ్వు వెళ్ళి అల్వా తినేస్తాను నాకు బుద్ధి వచ్చిందండి నేను ఎంత పిచ్చిదాన్ని రోజా నువ్వు నువ్వు లేకుండా నేను ఒక్కదాన్ని ఆ ఇంట్లో పడుకోవడం బాగుండదు కదా అక్క ఏంటి ఒకదాని అక్కడ పడుకుంటే బాగుండదని ఇప్పుడు కూర్చో పడుకున్నావా అయ్యో నా బుద్ధి నా తల్లి ఇది గొప్ప మనసమ్మా ఏమండి ఏమండి ప్రతివారం వారం వ్రతాలు పొరపాటున ఒక రోజు వ్రతం చెడ్డా ఆ విషయం మీద పెద్ద పట్టింపు లేదంట కొబ్బరికాయ కొడితే సరిపోతుందంట పిన్ని గారు కూడా అంతేనంటండి ఏమండి మీతో అనవసరంగా గొడవ పడ్డానండి ఏమండి ఎక్కడున్నారు అయ్యో ఏమైపోయారండి అయ్యో నా మొగుడు ఏమైపోయాడు ఎక్కడికి వెళ్ళిపోయాడు అమ్మ రోజా త్వరగా ఇట్రా ఇంట్లో కనిపించడం

అగ్గి పుల్ల నా ఇంట్లో అగ్గి మంట నువ్వు ఇచ్చిన హల్వా వల్ల నా సంసారం చెడింది బోడి చండాలపు దరిద్రపు సలహా ఇబ్బందులు వచ్చాయా మేం చూడు హల్వా తిని ఉత్సాహంతో ఆమెతో ఏడు రాత్రులు అనే డబ్బింగ్ సినిమాకి వెళ్తున్నాం ఇప్పటికి వరుసగా ఆరు రోజులు వెళ్ళాం ఏడో రోజు వెళ్తున్నాం ఏంటి పడుకున్నాడు మనం ఇచ్చిన హల్వా రివర్స్ అయిందా ఎందుకు వచ్చారు గొడవలే పెర్లా మేము సినిమాకి వెళ్తున్నాం

ఇది కూడా మీలాగేనండి పక్క ఇంట్లో లేనప్పుడు నేను మాత్రం ఎలా ఉంటానని వెంటనే ఇంటి నుంచి బయటకు వచ్చి పిన్ని గారు వాకిట్లోనే పడుకుందండి నా పుచ్చి నా బంగారు దేవుళ్ళ భర్త దేవత లాంటి చెల్లి మీ ఇద్దరితో అనవసరంగా గొడవ పెట్టుకున్నానే వినక నాకు మంచి బుద్ధి నాకు మంచి తెలివితేటలు ఇవ్వు తండ్రి చూడు చూడండి మన ముగ్గురు కలిసి ఉండడం ఎవ్వరు చూడలేకపోతున్నారు అందుకే దిష్టి తగిలింది మన మధ్య గొడవలన్నీ వస్తున్నాయి రండి మీ ఇద్దరిని కూర్చోబెట్టి దిష్టి తీస్తాను వద్దు వద్దు నాకొద్దు దానికి అయ్యో అదేలాగా ఆయన వదిలేసి నాకు మాత్రం తీస్తే ఏం బాగుంటుంది ఇద్దరికి కలిపేది అవునవును అది చెప్పింది కూడా నిజమే రండి ఇద్దరికి తీస్తాను రోజాన్ తీసుకురా రెడీ అవుతుందో వచ్చా రెడీ అవ్వను పలహారం తీసుకోండి ఇది నాది కాదు మీదే అవును కదా నాదే రా అక్క చేసుకోవడం నాకు ఇష్టం లేదు అదేంటమ్మా అలా అంటావు నా అనేవాళ్ళు నీకు ఎవరు లేరని ఆయన ఎంతో ఆందోళన పడిపోతున్నారు ఈ పిల్లను ఒక ఇంటి దాన్ని చేయాల్సిన బాధ్యత మనకు లేదా అని ఆయన చాలా కష్టపడి సంబంధం తెచ్చారు నా బుచ్చి కదా అయితే ఒక షరతు వాళ్ళు నన్ను ప్రశ్నలు అడగటం కాదు నేను వాళ్ళు కొన్ని ప్రశ్నలు అడుగుతాను అక్కడ నేను తేల్చుకోవాల్సిన విషయాలు కొన్ని అలాగే అడుగు నీకు సపోర్టింగ్ నేను ఆడపిల్లకు ఆ చదివే చాలని మానేశాను వంటలు బాగా చేస్తావా మైసూర్ పాకు నేను అమ్మాయి నాకు చాలా బాగా నచ్చింది మిగతా విషయాలు మీరు చూసుకోండి అసలే గాలికి నా జుట్టు రేగిపోతుంది అలాగే చూడండి అబ్బాయికి అమ్మాయి నచ్చింది బాగానే ఉంది కానీ మా అమ్మాయికి మీ అబ్బాయి నచ్చాడో లేదో తెలియాలి కదా ఇప్పుడు మా పిల్ల మీ అబ్బాయిని కొన్ని ప్రశ్నలు అడుగుతుంది సమాధానాలు చెప్పాలండి సాంప్రదాయం అడగనివ్వండి నేను లిటరేచర్ ఆఫ్టర్ ఆల్ ఇంటర్ క్వశ్చన్స్ ఐ విల్ టెల్ యు నో ప్రాబ్లం నువ్వు రోజా ఒక ఆడపిల్ల ఎప్పుడు ఆడది అనిపించుకుంటుంది ఆడది ఆడదిగా ఎప్పుడు అనిపించుకుంటుంది వెరీ సింపుల్ బిడ్డ పుట్టగానే హాస్పిటల్లో ఉన్న నర్స్ చూసి ఆడో మగో చెప్తుంది సమాధానం సరిగ్గా లేదు ఆలోచించి చెప్పండి అది కదండి ఒక ఆడపిల్ల పుట్టగానే అది కదే ప్రశ్న కొంచెం కన్ఫ్యూజన్ గా ఉంది వివరంగా చెప్దామని మీరేం చెప్పద్దు నేను చెప్పిన జవాబే రైట్ మీరు వేసిన ప్రశ్నే వెధవ ప్రశ్నే తెలీదంటే తెలీదని ఒప్పుకో అంతేగాని వెధవ ప్రశ్న చేయొద్దు సమాధానం నువ్వే చెప్పా చెప్పను ఒక ఆడపిల్ల పుట్టినప్పుడు ఇరవై మార్కులు సంపాదించుకుంటుంది పుష్పవతి అయినప్పుడు యాభై మార్కులు సంపాదించుకుంటుంది ఆ తర్వాత పెళ్లి చేసుకుని ఒక భర్తకు భార్య అయినప్పుడు డెబ్బై ఐదు మార్కులు సంపాదించుకుంటుంది చివరికి ఒక బిడ్డకు తల్లై నూటికి నూరు మార్కులు సంపాదించుకుని పరిపూర్ణమైన స్త్రీగా ఆడది గుర్తింపబడుతుంది బంగారు అసలు మేము ఇక్కడి నుంచి వెళ్లి ఎంత టైం పడుతుంది ని మిమ్మల్ని పొంమని చెప్పడానికి ఎంత సేపు పడుతుందో అంత సేపు చిచి ముందునక ఆలోచించుకున్నా రావటం మందేపర్ పొరపాటు ఆ ఏదో మాస్టర్ ఇల్లు గౌరవమైన కుటుంబం కదా నచ్చా ఎవరు సారండి మాస్టర్ మాట్లాడితే మొహ పచ్చడిగా ఉంటావ్ సరే ఇంటికొచ్చినోళ్ళ అలా మర్యాద మీ ఊరుకోండి ఏంటి చూస్తూ ఊరుకుంటానా ఆ ఏంట్రా ఏంటి నువ్వు మాట్లాడితే నీ మొహ అదలా ఎప్పుడైనా చూసుకున్నావా ముందు తిని వెళ్ళు ఇక్కడ కాదు సాయంత్రం సాగర్ పార్క్ దగ్గర అటు ఏంటి నేను నువ్వు చేస్తున్న పనులు రోజు రోజు నీ ఎల్లర ఎక్కువైపోతుంది ఎవరూ లేని అనాథం అని నా భార్య నీ మీద జాలిపడింది ఎంతో నమ్మకంతో తీసుకొచ్చి ఇంట్లో చేర్చుకుంది అలాంటి ఆడదానికి అన్యాయం చేయాలని చూస్తావా నేను మిమ్మల్ని చేసుకోవాలని ఆశపడ్డ మాట నిజమే కానీ మీరు పెళ్ళిప్పుడు చేసుకున్నారో ఆ క్షణమే మీ జీవితంతో ఎటువంటి సంబంధం లేదని నిర్ణయించుకున్నాను అలా అనుకున్న దానివి ఏడుగురు చేసుకున్న ఎనిమిదో బారిగా వస్తానని ఎందుకు సబ్దం చేశావు జీవితాన్ని సీరియస్ గా తీసుకోకూడదు సార్ బతికినంత కాలం సరదాగా నవ్వుతూ ఉండాలని సరదా పెళ్ళైన వాడు వెనక తాలిబొట్టు పట్టుకుని తిరగడం సరదానా అక్కలా ఆదరించిన మనిషి మొగుడిని వల్లో వేసుకోవాలని చూడడం సరదానా సార్ నా అల్లరి భరించలేక మీరు అక్కని పెళ్లి చేసుకున్నారు చదువు రాదని తెలిసి బాధపడ్డారు వంట కూడా రాదని తెలిస్తే మరింత బాధపడతారని అర్థమైంది అందుకే అక్కతో స్నేహం పెంచుకుని వంట నేర్పాను అక్షరాలు నేర్పాను నా మీద ఏ ఆశ లేకపోతే ఇందాక పెళ్లి చూపులు పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు చేసుకోలేను చేసుకోకూడదు అంతే అంటే ఇంకా నా వంట పడాలని నీ ఉద్దేశం చూడు నా భార్య సంగతి నీకు తెలుసు అది ఎంత మంచి మనిషి వస్తే అంతకన్నా చెడ్డ మనిషి ఉండదు ఈ విషయాలు తనకి తెలిస్తే నిన్ను చంపుద్ది లేదా తను ఆ తర్వాత